హలో అండి, నమస్తే. Welcome to my channel Keerthana Telugu cooking. First time నా వీడియో కానీ చూస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ టైం అని నేను వీడియో ముందు కెమెరా ఆన్ చేసుకొని మాట్లాడటం మీతోటి. నాదేంటంటే కుకింగ్ ఛానల్ అండి. నేను చేసే కుకింగే నేను వీడియో తీస్తూ ఉంటానండి. ఇదే ఫస్ట్ టైం వీడియోలో నేను మాట్లాడటం. ఎలా మాట్లాడాలో కూడా తెలియదండి, ఎలా చూడాలి ఆ వీడియో తీసేటప్పుడు అని కూడా తెలియదండి. కొంచెం బాగలేకపోయినా చూడండి, కొంచెం క్షమించండి నన్ను మట్టికి. ఇది ఎందుకంటే నేను ఈ వీడియో తీస్తున్నానండి, కుకింగ్ కదా, మనిషిని అగపడకుండా కుకింగ్ చేసేదే నేను పెడతా ఉంటానండి. చాలా చాలా యూస్ తక్కువగా వస్తున్నాయండి. ఓకే, మనిషి అగపడాలి, మనిషి అగపడుతూ కుకింగ్ చేస్తూ వాళ్ళు చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. మంచి కంటెంట్ ఇస్తూ, మంచి వంటలు చేస్తూ, మీకు తెలియనివి తెలియచెప్తూ చెయ్యాలనేదే నేను ఈ వీడియో తీస్తున్నానండి, మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching. Please please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Okay, thank you.